మోహన్ వాణి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. మన మోహన్ వాణి. శంభునామ చంద్రచూడ ప్రియ విభో అంటూ ఆర్తిగా ఆ పరమేశ్వరుని ప్రార్థన పాట. పాట పాడిన వారు పోతరాజు అన్నపూర్ణ. ఈ పాటలో భావం నాకు ఇలా అనిపించింది. నీ మాట వినకుండా దక్షయజ్ఞానికి వెళ్ళి పరాభవం పొంది మళ్ళీ నిన్ను చేరుకోవడానికి ఆ పర్వతరాజు పుత్రికగా అవతరించి నిన్ను చేరుకోవాలి అనే అయ్యా ఈ తపస్సు. సకల స్తోత్రాలు, సకల ఆభరణాలు అన్నీ నీకు అలంకారాలయ్యా. కాముణ్ణి దహించేవాడా, గరళకంఠుడా, నా మొర ఆలకించవయ్యా. ఓ ప్రియవిభో, తపస్సు చేసి అలసిపోయానయ్యా. అమ్మకి అలసటేమిటి? ఇది మన మనోభావన అంతేగా. ఓ కైలాసవాసుడా, రావయ్యా, నా మొర ఆలకించవయ్యా అంటోంది అమ్మ. అమ్మ ప్రార్థనలో మన ప్రార్థన కూడా ఉందండి. ఓ కైలాసవాస, నా ప్రార్థన ఆ పార్వతీదేవితో కూడా కలిసి ఇద్దరూ వచ్చి మా మొర ఆలకించండి అయ్యా అని మనం మొరపెట్టుకుంటాం. ఆ పరమేశ్వరు కరుణ ఈ పాట ద్వారా తెలియజేసుకుందామా? వినండి, వినిపించండి, వింటూనే ఉండండి. పాట పాడిన వారు పోతరాజు అన్నపూర్ణమ్మ గారు, శ్రీమతి పోతరాజు అన్నపూర్ణ.
శంభునామ చంద్రచూడ సామగాన ప్రియ విభో. ఓ శంభునామ చంద్రచూడ సామగాన ప్రియ విభో. సర్పస్తోత్ర పునితా సర్వభూషణ అలంకార శంభునామ చంద్రచూడ సామగాన ప్రియ విభో. ఓ కామదహన లలాట నేత్ర కామదహన లలాట నేత్ర కారుణ్య కపాల పాత్ర కాలకంఠ కైలాసవాస కాలకంఠ కైలాసవాస గౌరీకాంత ప్రియ విభో శంభునామ చంద్రచూడ సామగాన ప్రియ విభో సర్పస్తోత్ర పునిత సర్వభూషణ అలంకార శంభునామ చంద్రచూడ సామగాన ప్రియ విభో.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.